నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ద్వాదశ రాశులు వివాహ యోగం అనేది ఎలా ఉన్నది? ఎప్పటి నుంచి ఉన్నది? అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి, మిథున రాశి, అలాగే మీనరాశి వీళ్ళ కోసం తెలుసుకుందాము. ముందుగా మీరు ఈ వివాహ యోగం కోసం అంటే వివాహ సంబంధాల కోసం పిల్లలకి మనం చూసేటప్పుడు మన కుటుంబం మీద చాలా ఎక్కువ నరఘోష ఉన్నది. అంటే మనం అందరితో కూడా నవ్వుతూ ఉండడం, నలుగురికి సహాయం చేస్తూ ఉండడం, అలాగే పిల్లల్ని మాకు మంచి ఉద్యోగస్తులుగా మనం ప్రయోజకులుగా తయారు చేయడం, చిన్నతనంలోనే పిల్లలకు ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వడం, దానితోటి మన కుటుంబంలో ఆర్థికంగా బలోపేతం అవ్వడం, ఇవన్నీ చూసి ఓర్వలేనటువంటి మనుషులు మన కుటుంబం మీద, మన మీద చాలా ఏడుపు ఏడుస్తున్నారండి. దీని వలన మన చేతి దాకా వచ్చినటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అలాగే ఆకాశరామన్నలో కూడా మన మధ్యనే ఉంటూ, మనతో నవ్వుతూ ఉంటూ మన ఇంటికొచ్చే సంబంధాలని కూడా చెడవేసేటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు, అలాగే మీన రాశి వాళ్ళు ముందుగా ఇంటికి ఉన్నటువంటి నరఘోష దిష్టిని ముందుగా తొలగించుకొని, అంటే మన ఇంటికి ఉన్నటువంటి కలబంద మట్ట దగ్గర నుంచి, ఎరుపు రంగులో కట్టినటువంటి క్లాత్‌లో కట్టినటువంటి పటిక దగ్గర నుంచి, గుమ్మడికాయ దగ్గర నుంచి ఇవన్నీ కూడా తీసి మళ్ళీ కొత్తగా ఈ నెల అమావాస్యకి చక్కగా అవన్నీ కట్టుకొని ఇల్లంతా ధూపం ఇచ్చుకొని, వాటికి ధూపం ఇచ్చుకొని మీరు మనశ్శాంతిగా ఒక 2 రోజులు పోయిన తర్వాత కొంచెం వివాహ ప్రయత్నాలు అనేవి మొదలు పెట్టండి. చాలా చక్కగా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీ పిల్లలకి ఈ అక్టోబర్ నెలలోనే, అలాగే ఈ అక్టోబర్ నెల 25వ తారీఖు తర్వాత నుంచి కూడా మంచి వివాహ సంబంధాలు అనేవి మన కాళ్ళ దగ్గరికి వచ్చే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే తదుపరి తులారాశి, మకర రాశి, అలాగే కన్యా రాశి. పాప వీళ్ళు 2-3 సంవత్సరాల నుంచి కూడా సంబంధాలు చాలా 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 చూస్తూనే ఉన్నారు. కానీ ఏవి కూడా సెట్ అవ్వటం లేదు. దగ్గరగా వస్తున్న సంబంధాలు కొన్ని మళ్ళీ చెబుతామని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు. ఎక్కడ ఉన్నది లోపం ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద ఉన్నటువంటి దోషాలు అంటే ఏడుపులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం మంగళవారం సాయంత్రం ఎవరికైతే మన పిల్లలకి సంబంధాలు చూస్తున్నామో వాళ్ళకి సాయంత్రం సంధ్యవేళ టైంలో ఒక 7 సార్లు ఒక కొబ్బరికాయ తీసుకుని 7 సార్లు వాళ్ళ చుట్టూ తిప్పి దిష్టి తీసి రోడ్డు మీద ఎవరు నడవలేనటువంటి ప్లేస్‌లో చక్కగా నేల మీద కొట్టేయండి. కొట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని అమావాస్య తర్వాత ఇంటికి కూడా చాలా చక్కగా అమావాస్య రోజుని కూడా దిష్టి అది చక్కగా బొడ్డు గుమ్మడికాయతో చక్కగా దిష్టి అది తీసి పారేసి, ఎందుకంటే మన కుటుంబం మీద మన మీద చాలా దిష్టి ఎక్కువగా ఉంది కాబట్టి, ఏడుపు అండి మన కుటుంబాల మీద ఏడుపు ఎక్కువగా ఉంది కాబట్టి చాలా చక్కగా దిష్టి అది తీసి, అలాగే 23వ తారీఖు తర్వాత అక్టోబర్ నెల 23వ తారీఖు తర్వాత వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు మొదలు పెట్టండి. మంచి సంబంధాలు అనేవి మీ పిల్లలకి దొరికే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా పిల్ల పాపలతో చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి, సింహరాశి, ధనుస్సు రాశి. వీరికి వివాహ సంబంధ యోగం అనేది చాలా చక్కగా ఉందండి. అలాగే మీరు ఏదైనా సరే ఈ వివాహ సంబంధాలు మొదలు పెడదాము, చూద్దాము అనుకునేటువంటి వారు అవ్వచ్చు. లేదు గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాము, అయినప్పటికీ కూడా సంబంధాలు అనేవి మాకు సెట్ అవ్వటం లేదు అనుకునేటువంటి వారు అవ్వచ్చు. కొంచెం వయసు పైబడుతూ అయిపోతుంది, అయినప్పటికీ కూడా మాకు సంబంధాలు దొరకటం లేదనేటువంటి బాధపడుతున్నటువంటి వారు అవ్వచ్చు. మీరు దగ్గరలో ఉన్నటువంటి మందిరం, అది వినాయకుడి గుడి అవ్వచ్చు, శ్రీరాముడి గుడి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి గుడి అవ్వచ్చు, బయట ఎవరైనా సరే భిక్షాటన చేస్తున్నటువంటి వారు, కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఒక నూతన వస్త్రాలు వాడిని కాదండి, ఎవరికైతే ఎవరి చేతైతే మన వివాహ సంబంధాలు చూస్తున్నామో వారి చేత నూతన వస్త్రాలు దానం ఇప్పించి, అలాగే మనకి దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి ఒక 11 కొబ్బరికాయలు కొట్టి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరినట్లయితే మాత్రం, మన మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినట్లయితే మాత్రం మరలా వచ్చి ఒక 11 కొబ్బరికాయలు కొడతానని చెప్పి మీకు నచ్చిన ఏ దగ్గరలో గుడి ఉంటే ఆ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి మీరు దండం పెట్టుకొని, ఎప్పుడు మనం దానం ఇచ్చిన తర్వాత, నూతన వస్త్రాలు దానం ఇచ్చిన తర్వాత మనం దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి ఒక 11 కొబ్బరికాయలు కొట్టి తర్వాత భగవంతుణ్ణి మనం మనసులో ఉన్నటువంటి మన కోరికను కోరుకున్న తర్వాత నా వివాహ సంబంధం కానీ చాలా చక్కగా కుదిరితే, నేను అనుకున్నట్లుగా నా పిల్లల జీవితంలో ఒక మంచి జీవితం అనేది మొదలైతే మళ్ళీ వచ్చి ఒక 11 కొబ్బరికాయలు కొడతాను తండ్రి అని మీరు మనసులో కోరుకొని మీరు వివాహ సంబంధం అనేది అక్టోబర్ నెల 20వ తారీఖు తర్వాత మొదలు పెట్టండి. మంచి సంబంధం అనేది కుదురుతుంది. అలాగే మీరు ఎన్నాళ్ళ నుంచో నాకు వివాహం సంబంధం కుదరటం లేదనేటువంటి బాధపడుతున్నటువంటి వారు మీరందరికీ కూడా ఒక మంచి శుభసూచకం, శుభవార్త వినే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుందండి. తదుపరి మేషరాశి, వృశ్చిక రాశి, అలాగే కుంభరాశి.
నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి మీ పిల్లల మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే చాలా అందంగా ఉంటారు పిల్లలు. చాలా చక్కగా ఉంటారు. ఎడ్యుకేషన్‌లో గాని, ఉద్యోగ విషయంలో గాని, వ్యాపార విషయంలో గాని వీళ్ళు ఎందులో చేయి పెడితే అందులో అగ్రగామిగా వీళ్ళు మంచి పొజిషన్‌కి వెళ్తారు. అయినప్పటికీ కూడా వివాహ సంబంధాలు వచ్చే దగ్గరికల్లా ఈ ఏడుపు వల్ల, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల ఆ సంబంధాలనేవి మన దగ్గరికి రాకపోవడం, ఇబ్బందులు పడడం అనేది మనకి చాలా జరుగుతా ఉంటుంటాయి. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ముందుగా మన ఇంటికున్నటువంటి దిష్టిని తీసేయండి. అమావాస్య రోజున ఇంటికున్నటువంటి కలబంద మట్ట దగ్గర నుంచి, నిమ్మకాయల దగ్గర నుంచి, నరఘోష యంత్రాల దగ్గర నుంచి, బూడిద గుమ్మడికాయ నుంచి అన్నీ తీసి బయట పారేసి, మళ్ళీ కొత్తగా అన్నీ తెచ్చుకొని కట్టుకొని, మీరు ఇల్లంతా ధూపం ఇచ్చుకొని, అలాగే పిల్లలకి కూడా మంగళవారం రాత్రి ఒక పడుకునే ముందు ఒక కొబ్బరికాయతోటి 7 సార్లు దిష్టి తీసి, తర్వాత మీరు రోడ్డు మీద కొబ్బరికాయని ఎవరు నడవలేనటువంటి ప్లేస్‌లో కొట్టేసి, తర్వాత కాళ్ళు అయి కడుక్కొని చక్కగా దేవుడి గదిలోకెళ్ళి దండం పెట్టుకొని, తదుపరి ఒక 2, 3 రోజుల తర్వాత నుంచి కూడా పిల్లలకి వివాహ సంబంధాలనేవి మీరు ప్రయత్నాలు చేయండి. చాలా మంచి సంబంధాలనేవి కుదురుతాయి. అలాగే ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మాకు సంబంధాలు చూస్తున్నామంటే మాకు సెట్ అవ్వటం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి సంబంధం అనేది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.